బిగ్ బ్రేకింగ్, వైసీపీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు. సో ప్రస్తుతం ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పర్మనెంట్ అవంతి శ్రీనివాసరావు పర్మనెంట్. ఏదున్నా నా సంగతి మీకు తెలుసు, ఓపెన్గా ఉంటాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను, మీకు చెప్పే చేస్తాను నేను. ఇప్పుడు అయితే నాకు ఏ పార్టీలో చేరే ఆలోచన లేదు, అర్థమైందా? కొన్నాళ్ళు రాజకీయ నాకు వ్యక్తిగత ఐదు సంవత్సరాలు నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని కోల్పోయాను, కుటుంబాన్ని, నా కుటుంబ బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి, అలాగే మా కాలేజీ బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి, అవి చూసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బును పదవి కాదు, గౌరవం కావాలి. సో గౌరవం ఎక్కడుంటే అక్కడ ఉంటాను నేను. కాబట్టి ఏదో అలాంటిది అని ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మా నాయన్నే పిలిచి నేను చెప్పి, రామకృష్ణ వచ్చాడు, రామకృష్ణ కాబట్టి నాయన నువ్వేదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికి చెప్పే నేను నిర్ణయం తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఏంటంటే ఎన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని మనం వెళ్ళాం. సో ఇప్పుడు కొంచెం మాధవుడి సేవలో డైరెక్ట్గా చేస్తున్నామని ఉంది.
సార్ ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? రాజధాని మీద, అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా మన నీ అభిప్రాయం నా అభిప్రాయం ఉండదు, ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం.
గతంలో మీరు మాట్లాడారు కదా
ప్రజల అభిప్రాయం ప్రజలేమి ప్రజలు మనం పార్టీ ఏమో ఇక్కడని చెప్పింది, ప్రజలేమో అక్కడని చెప్పారు. కాబట్టి ప్రజలతో మనం వెళ్ళాలి అంతే.
సార్. మీరైనా రాజధాని
సార్ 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 సార్
మీరే మీరైనా నేనైనా
సార్ సార్ మీరైనా రాజధాని
మీరు ప్రజాసేవ అంటున్నారు కదా, ప్రజారాజ్యం టీడీపీ వైసీపీ అంటే ప్రజాసేవ వ్యక్తిగత లబ్ధ అంటే డబ్బులు ధనం అవన్నీ కాదు, గౌరవము పదవి అని అడిగారు. మీరు ప్రజాసేవ చేశారా? మూడు పార్టీలు మారుతూ మీ వ్యక్తిగత లబ్ధి కోసం పార్టీలు మారారా?
అది నువ్వు చెప్పాలి. అది నువ్వు పదహారు ఏళ్ళ చూస్తాను నన్ను, నేను వ్యక్తిగత లబ్ధి ఏమైనా పొందానో పొందలేదో నీకు తెలుసు.
నేను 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 స్టోరీ రాస్తే
నేను ఏ ఏ వ్యక్తిగత లబ్ధి పొందాను, నేను ఏమైనా కాలేజ్ పర్మిషన్ తీసుకున్నానా, లేదా ల్యాండ్ ఏమన్నా ల్యాండ్ ఏమన్నా నేను ఎవరిదైనా కబ్జాలు చేశానా, పోనీ నేను యూనివర్సిటీ పెట్టానా?
కబ్జా చేయలేదు సార్, తీసుకున్నారు ల్యాండ్.
ఇంకా ఫర్ బ్రదర్ ఫర్ ఇన్ఫర్మేషన్ శ్రీనివాస్ నా గురించి బాగా తెలుసు. నా నా ఫీజులు తగ్గించారు ఇంకా లాస్ట్ ఇయర్. నాకేం యూనివర్సిటీ ఇవ్వాల, వేరే వాళ్ళు తెలుగు తెలుగుదేశం వాళ్ళు యూనివర్సిటీ ఇచ్చారు. అర్థమైందా? కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఏమీ గౌరవం అనేది లేదు. అలాగే పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జమిలీ ఎలక్షన్ వస్తుంది, ఇంకొక ఎలక్షన్ వస్తున్నాయని ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం ఈయన టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి, ఇది చేయండి అని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకెళ్ళాలి కార్యక్రమాలు. అంతేగాని ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు చూడండి, వాళ్ళ డెసిషన్స్ అన్ని అక్కడ తీసుకునేవాళ్ళు, ఎక్కడ లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకి పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవారు. ఇప్పుడు ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పడ్డా ఐదు సంవత్సరాలను చూశాను దగ్గరుండి.